కాకినాడ జిల్లా పెద్దాపురం పురపాలక సంఘ పరిధిలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ వాడకం తగ్గించడంపై పిలుపునిచ్చారు. ఆరోగ్యకరమైన జీవనానికి స్వచ్ఛమైన ముఖ్యమని కూడా తెలిపారు చినరాజప్ప. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనలకు అనుగుణంగా పట్టణాలకు పరిశుభ్రత ఉంచేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని పేర్కొన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించాలని పేర్కొన్నారు.
చూపుతోటి ఈ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు కూడా మరి ప్రతి మూడో వారం శనివారం ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో ఒక్కో రోజు ప్లాస్టిక్ నిషేధం కానీ, అలాగా చాలా శానిటేషన్ కానీ అలాగా ఒక్కోటి ఒకటి పెట్టడం జరిగింది. ఈ రోజైతే మరి కిచెన్ గార్డెన్స్ చేయమని చెప్పి దాని ఏవేవైనా తీసుకురండి ప్రజలు అని చెప్పి ఇవాళ తీసుకురావడం జరిగింది. దాని మీద ఇలా మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దాని మీద ఇవాళ సామర్లకోటలో, పెద్దాపురం రెండు కార్యక్రమాలు కూడా చేసాం. ఇవాళ లేడీస్ కూడా ప్రతి మహిళ కూడా దా ఇంటి మీద కిచెన్ గార్డెన్ వేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మొక్కలు కానీ విత్తనాలు కానీ అన్నీ ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలా చేస్తే ఇవాళ రెండు మొక్క కాయగూరలు పండించుకునే వాళ్ళకి ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ కొట్టని కాయగూరలు తినే వల్ల ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ప్రతి కుటుంబం కూడా ఇది ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి మరి ఇలా అందరూ అనుకుంటున్నారు. దాన్ని బట్టి చూస్తే ఇవాళ మనం మున్సిపాలిటీలో రెండు.